గడిచిన 5 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా పెట్టేటువంటి సర్వసభ్య సమావేశంలో మనందరం కూడా ప్రజల పక్షాన కొట్లాడాము. మన గౌరవ ఎంపీపీ గారి సమన్వయంతో మన మండల పరిషత్తులో రాజకీయాలకు అతీతంగా మనందరం కూడా ప్రజల కష్టాలని మన మండల పరిషత్తులో వినిపించడం జరిగినది. ఈరోజు మనల్ని ప్రజలు గుర్తుంచుకోవాలనంటే వారి కష్ట సుఖాలలో పాల్పంచుకున్నప్పుడే ప్రజలు మనల్ని మళ్ళీ ఏదైనా అవకాశం వస్తే ఆశీర్వదిస్తారు. కానీ మనందరం కూడా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
మనం ఎంతవరకు పనిచేసినాం, ఇంకా చేయాల్సిందేంది, రేపు రాబోయే రోజుల్లో మళ్ళా ప్రజలు ఏదైనా అవకాశం ఇస్తే మనం ఏ విధంగా ముందుకు పోవాలి అనే విషయాలను కూడా మనం ఆలోచన చేసుకొని రాజకీయాలలో ఉన్నప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచించాలి. కానీ రాజకీయాల వరకే, ఓట్ల వరకే రాజకీయాలు చేయాలి. రాజకీయం అయిపోయిన తర్వాత ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల గురించి ఆలోచించాలి చెప్తే వాడు ఆ పార్టీ, వీడు ఈ పార్టీ అని చెప్పి విమర్శించుకొని అభివృద్ధికి మనం దూరం అవుతాం, మన గ్రామాలు దూరం అయితే చెప్తే మనందరం కూడా ఈరోజు మనకు ఎమ్మెల్యేగా బిఎల్ఆర్ గారు వచ్చారు. ఈ రోజు వారు ఎవరు పోయినా కానీ, వారి పార్టీలకు అతీతంగా ఎవరు పోయి అబద్ధం చెప్పినా కానీ వారు పనిచేస్తా ఉన్నారు. సంక్షేమ పథకాలైనా కానీ, వారు ఇచ్చిన గతంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ, రేపు రాబోయే గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలైనా కానీ మేము ఎమ్మెల్యే గారు ఒకటే మాట చెప్తారు, పార్టీలకు అతీతంగా మనం పార్టీలు చూడాల్సిన అవసరం లేదు. ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఈ సంక్షేమ పథకాలకు అర్హులైనారో వాళ్ళందరికీ మనం పార్టీలకు అతీతంగా వారికి మనం సేవ చేయాలి. మనం రాజకీయాల్లోకి వచ్చిందే పేద ప్రజలకు సేవ చేయడం కోసం అని చెప్పి గౌరవ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు కూడా నాతో పాటు చెప్తా ఉన్నాడు.
సంవత్సరం కింద ఏర్పడ్డప్పుడు చాలా చక్కగా వేరే మండలాలతో భిన్నంగా ఒక చిన్నటువంటి అధికారులతో కానీ, ఎంపీపీకి ఎంపీటీసీల మధ్యలో కానీ, జెడ్పీటీసీ గారితో కానివ్వండి, శాసనసభ్యులతో కానివ్వండి, ఇతర రాజకీయ పెద్దలతో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా అధికారులు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకునే విధంగా చాలా చక్కగా జరిగిపోయింది దానికి రెండు అధికారులందరూ సాక్ష్యం. అదేవిధంగా ఎంత కోఆర్డినేషన్తో జరిగిందంటే ఎటువంటి మండల పరిషత్ సంబంధించి ఎవరు ఏ హోదాలో ఉన్నా అందరూ మేము చేసే కార్యక్రమాలకి వెనక నుంచి ముందు నుంచి సహకరించబట్టే దిగ్విజయంగా ఈ 5 సంవత్సరాలు ఎటువంటి అనాథలు లేకుండా అభివృద్ధిలో భాగస్వాములమైన చాలా గర్వంగా చెప్తున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వం చేపట్టిన సర్పంచుల ఆధ్వర్యంలో జరిగినా కూడా దాంట్లో కూడా మేము భాగస్వామ్యం అయినా మంచి అభివృద్ధిని చూసిన దాన్ని కూడా గర్వపడుతున్నాం. ఒక చిన్న దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారితో కొత్త ప్రభుత్వంతో ప్రయాణ అభివృద్ధిలో భాగస్వామ్యం చేసే అవకాశం మిస్ అవుతున్నాం. దానికి కారణం ఏంటంటే ఈ 6 నెలలు ఈ ఎలక్షన్ కోడ్లే ఉన్నాయి, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనలేకపోయాం. కాకపోతే ఇప్పుడు మిత్రులు సాయి గారు చెప్పినట్టుగా మనం మంచి చేసి ప్రజలతో ఉన్నప్పుడు మళ్ళీ హోదా మారచ్చు, ఇదే హోదా కావచ్చు, పెరగచ్చు, తగ్గొచ్చు. మళ్ళీ ప్రజల ఆశీర్వాదం వేదిక మీద ఉన్న పెద్దలు ఇక్కడ రాని వాళ్ళు సరే ఎవరికి ఎవరు అభిమానంగా ఉంటే వాళ్ళ కారుపాదాలు వాళ్ళ వెనుక ఉన్న నాయకుల మద్దతుతోటి వాళ్ళ ఆశీర్వాదం ప్రజల దీవెనతో మళ్ళీ ఒకసారి కావాలని కోరుకుంటున్న మిత్రులు చాలా వరకు సార్ ఎరువు అది ఇది కావచ్చు, అది కావచ్చు, ఏదేమైనా ఇటువంటి చక్కటి పరిపాలనకు అవకాశం కల్పించిన, సహకరించినటువంటి వాళ్ళకి, అధికారులకి, కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మండల పరిషత్ ఆఫీస్ వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుని సెలవు.
వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారికి మరియు డీసీసీ శంకర్ నాయక్ గారికి మరియు వైస్ ఎంపీపీ గారికి, శంకర్ నాయక్ గారికి, జెడ్పీటీసీ గారికి, నా తోటి ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, ఎక్స్ సర్పంచ్లకి అందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి ఈరోజు 4వ తారీఖు తోటి మేము ఎంపీటీసీలుగా అడుగుపెట్టి 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ 4.5 ఏళ్ళు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు. అంత సామరస్యంగా, అంత స్నేహభావంగా ఎవరైతే 14 మంది ఎంపీటీసీ టీం ఉన్నామో చాలా ఫ్రెండ్లీగా ఉండడం జరిగింది. వారికి రాజకీయంలో గతంలో సర్పంచ్లుగాను, ఎంపీటీసీలుగాను ఒకటి రెండు సార్లు గెలిచి పదవి అనుభవించిన వారు ఉన్నారు. కానీ నేను మొట్టమొదటిసారిగా ఎంపీటీసీగా గెలిచి ఎంపీపీ స్థానంలో కూర్చోవడం జరిగింది. ఆ రోజు ఏ విధంగా అయితే నన్ను ప్రోత్సహించి, ఏ విధంగా అయితే సభ్యులందరూ కూడా నన్ను ముందుకు తీసుకెళ్లారో, మండల అభివృద్ధిలో నాతో పాటు ఎవరైతే భాగస్వామ్యం పంచుకున్నారో అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంచి వాతావరణంలో ఎటువంటి పనులు ఉన్నా కూడా, గవర్నమెంట్ సంక్షేమ పథకాలైనా కానీ, అభివృద్ధి పనులైనా కానీ సకాలంలో స్పందిస్తూ మా ప్రజాప్రతినిధుల తరపు నుంచి ఊర్లలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మాకు చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. ఏ పని ఉన్నా కూడా సకాలంలో పూర్తి చేశారు. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రభుత్వాలు వస్తుంటాయి, మారుతుంటాయి. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉండడం జరిగింది. ఏ అధికార పార్టీలో ఉన్నా కూడా మనం అంతా చేయాల్సింది కూడా ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి పనులలో, గ్రామాలలో మనము ఉన్నటువంటి పదవిని ఆసరాగా తీసుకొని గ్రామ ప్రజలకి మనం ఏమైనా చేయగలుగుతామా, ఊర్లలో ఏమైనా అభివృద్ధి పనులు చేయగలుగుతామా, గవర్నమెంట్ తరపు నుంచి సంక్షేమ పథకాలని ప్రతి గడపకి చేరవేస్తామా అనేది లక్ష్యంగా పెట్టుకోవాలి. అందరూ కూడా ఇక ముందు, ఇంతకు ముందు ఎలా ఉన్నామో ఇకపై కూడా అలాగే ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు ఏ విధంగా అయితే స్నేహ భావంతో ఏ విధంగా అయితే ప్రజల మనసుకి దగ్గరగా, ఏ విధంగా అయితే పేదల పక్షాన ఆలోచిస్తూ ప్రతి ఒక్క మంచి పనికి సహకరిస్తూ పేదవాళ్ళు అడగక ముందే వారి యొక్క నిధుల నుంచి కూడా మొన్ననే చూసాము, స్కావెంజర్స్లను ఏర్పాటు చేయడం జరిగింది, వారికి జీతాలు ఇవ్వడం జరిగింది. ప్రజల బాగోగులను ఆలోచించే ఎమ్మెల్యేని మనం గెలిపించుకున్నాం కాబట్టి మనమంతా కూడా అధికారంలో ఉన్నా కూడా, పదవులు ఉన్నా కూడా ఎమ్మెల్యే గారికి మనం వెన్నంటే ఉంటూ మన వంతు కృషి సార్కి అందిస్తూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మీ అందరికీ మరొకసారి కోరుకుంటూ.
ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలకి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మిమ్మల్ని ప్రజలు ప్రజాప్రతినిధులుగా ఎన్నుకొని వాటికి 5 ఏళ్ళు గడుస్తా ఉన్నది. మరి 5 ఏళ్లలో మనం ప్రజలకి ఎంతవరకు జవాబుదారీగా ఉన్నామో, ప్రజల తరపున మనకి ఇచ్చినటువంటి బాధ్యతని ఎంత సమర్థవంతంగా పనిచేసినామో అవన్నీ బేరీజు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. పదవి వస్తుంటాయి, పోతుంటాయి, పదవులు శాశ్వతం కాదు. మనం చేసినటువంటి మంచి పనులే శాశ్వతంగా ఉంటాయి. ఫలానా సర్పంచ్ పని చేసిండో, ఫలానా ఎంపీటీసీ పని చేసిండో, ఫలానా పదవి మనకు అలంకారం కావాలని మనకి అలంకరణగా పదవి ఉండకూడదు. ఆ విధంగా ప్రజలతో మమేకమై ప్రజల కోసము ప్రజల యొక్క సమస్యల మీద పోరాటం చేస్తే పదవి ఉన్నా లేకున్నా ప్రజలు మనల్ని గుర్తిస్తారు. అయినా పని చేసే వానికి పదవితో పని లేదు. మీకు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలుగా ఉన్నా లేకున్నా మీరు ప్రజల కోసం ప్రజల మధ్యలో ఉంటే ఇవాళ పదవి విరమణ సన్మానం అదే ఏదైతే సన్మానం ఉందో రేపు ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజు పదవి విరమణ పొందుతున్నటువంటి వ్యక్తుల్లో మిమ్మల్ని ప్రజలు ఆదరించి గుర్తిస్తే మళ్ళీ రేపు ఎన్నికల్లో మళ్ళీ మిమ్మల్ని కొత్తగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులుగా సన్మానం చేసుకునే గ్రహీతలుగా మీరు ఉండాలి అంటే మరి మనం ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యల మీద మనం ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ పదవులు ఉన్నా లేకున్నా మనందరం సోదర భావంతో ముందుకు పోయి ఈ గ్రామాన్ని కానీ ఈ మండలాన్ని కానీ రానున్నటువంటి రోజుల్లో అభివృద్ధి చెందుతున్నటువంటి మండలాల్లో కానీ అభివృద్ధి చెందినటువంటి విధంగా ప్రతి ఒక్క గ్రామాన్ని ముందుకు తీసుకుపోవాలి. మరి ఎమ్మెల్యే గారు అదేవిధంగా పెద్దల సహాయ సహకారంతోనే మన యొక్క మండలము ఈ జిల్లాలోనే అభివృద్ధి చెందినటువంటి మండలాల్లో మొట్టమొదటిగా ఉండడం కోసం మనందరం కృషి చేయాలని తెలియజేసుకుంటూ, పదవి విరమణ పొందుతున్నందుకు మీరు ఇబ్బంది పడాల్సినటువంటి బాధ లేదు. ఎవరికైనా ఆ విరమణ ఉంటుంది. మాజీ అనేది శాశ్వతమైనటువంటి పదవి, దాన్ని ఎవరు మార్చలేరు. ఈ పదవులు 5 ఏళ్ళు కానీ మాజీ అనేది లైఫ్ అంతా ఉంటుంది. మాజీలుగా ఉందామా తాజాలుగా మళ్ళీ రావాలా అనేది మన యొక్క పనితనం మీద ఆధారపడి ఉంటుందని తెలియజేసుకుంటూ,
వచ్చినప్పుడు రాసి ఉంటుంది, పోయేటప్పుడు కూడా రాసి ఉంటుంది డేట్. ఇందాక మా శైలాబ్ గారు చెప్పినప్పుడు మాజీ అనేది ఒకటి పర్మనెంట్ ఉంటుంది. ప్రతి మనిషికి పుట్టుక మరణం ఒకటి ఉంటుంది. ఉద్యోగ జాయిన్ చేసిన ఒక డేట్ ఉంటుంది, రిటైర్మెంట్ ఒక డేట్ ఉంటుంది. దేనికైనా సరే ఉంటుంది. కానీ రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు ఒక మాట చెప్పేవాడు, ఎన్ని రోజులు బతికినామని కాదు, ఎన్ని రోజులు ఉన్నామని కాదు, ఉన్ననాడు మనం ఎంతమందికి ఏం పని చేసినాం, తర్వాత ఎంతమందికి మనం సేవ చేసినాం, ఎంతమంది మన్ననలు పొందినాం, అదొక ముఖ్యమైన ఒక విషయం చెప్పిపోయినాడు. అదేవిధంగా మీరు ప్రజల్లో చిరస్థాయిగా ఉండాలంటే పని చేయాలి. పని చేసింది కాబట్టి వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. ప్రజలు మళ్ళా నేను వస్తానా, ఎమ్మెల్యే గారు వస్తానా, ఇంకెవరు వస్తానా, ప్రజలు ఓట్లు గెలిపిస్తే మనం ఏం చేసేది లేదు. అట్లనే ఈసారికి మీరందరూ కూడా పనిచేసిన వాళ్ళు మనకు గుర్తింపు వస్తుంది. గతంలో 5 ఏళ్ళు మేము ప్రతిపక్షంలో ఉన్నా కానీ మిమ్మల్ని ఒక రోజు కూడా ఒక మాట సూచిపోయిన మాట లేదు, ఒక ప్రెస్ మీట్ పోలేదు, ఒక పేపర్ కూడా ఎక్కడ పోలేదు. మిమ్మల్ని మీరు ఏం పని చేస్తే ఆ పని మేము సహకరించాము. కాబట్టి ఉన్న దాంట్లో ఉన్నాం, లేని దాంట్లో కూడా కలిసి ఉన్నాం. ఏదేమైనా సరే మీరందరూ ఇన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలు మీరు ఈ పదవిలో ఉండి హుందాతనంగా ఉండి ఈ ప్రజల మన్ననలు పొంది ఈ ప్రజల కోసం పనిచేసింది కాబట్టి మీ అందరికీ కూడా నేను పేరు పేరున అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా ఎంపీపీ గారు కానీ, జెడ్పీటీసీ గారు కానీ, ఎంపీటీసీ కానీ మీరందరూ కూడా ప్రజల్లో ఏదైతే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పనిచేసింది, ఆ 10 సంవత్సరాలలో ఏ కార్యక్రమం తీసుకున్నా ఆ కార్యక్రమానికి మీరు ముందుండి పనిచేసిండ్రు. అదేవిధంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఇలా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు కావాల్సిన సౌకర్యాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళని కూడా చేసేందుకు ముందున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే గారు అనుసరించి ఈ 5 ఏళ్ళు అతను సహకరించి మనందరం కూడా ఏకదాటి కూడా ఈ మండలంలో కావాల్సిన అభివృద్ధి ఇంకా అభివృద్ధి చెందాలంటే మనందరం కూడా కలిసి పనిచేయాల్సిందే. నేను 2001 నుంచి 19 దాకా నేను కంటిన్యూగా ఈ మండలంలో ఉన్నా. ఏదేమైనా సరే అటాచ్మెంట్ ఉంది కాబట్టి ఇవాటికి శంకర్ నాయక్ గారిని దామచర్ల అంటున్నాను. జిల్లా ప్రదేశ్ జిల్లా కాంగ్రెస్ పోయినా ఇంకా నేను స్టేట్ పోయినా కానీ శంకర్ నాయక్ దామచర్ల అంటున్నాను. ఎందుకంటే దామచర్ల పనిచేసిన సేవ చేసిన కాబట్టి బాగా గుర్తింపు ఉన్నది కాబట్టి అది దామచర్ల శంకర్ నాయక్ అని చెప్తున్నాను. జిల్లా శంకర్, బీసీ శంకర్ నాయక్ చాలా మంది తక్కువ ఉంటారు, హైదరాబాద్ లో కూడా దామచర్ల శంకర్ నాయక్ అంటారు. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా పనిచేసి మీ ప్రజలను మన్ననలు పొంది ఇక్కడ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీలు, సర్పంచ్లు కూడా మొన్నటిదాకా పనిచేసి వాళ్ళందరూ కూడా ప్రజలకు సేవ చేసి కొన్ని చేస్తున్నప్పుడు మంచిగా ఎదురైతుంది, ఒక్కోసారి సమస్యలు ఎదురైతాయి, ఒక్కోసారి ఆశ చేయాల్సి వస్తుంది, ఒక్కోసారి చేయకపోవాల్సి వస్తుంది. మనవాడైనా సరే మనం చేయలేకపోయిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. అదేవిధంగా అన్నా ఆధారాలు అంటారు, వావిలాల గోపాలకృష్ణ అంటారు, సేవ చేసి ముందుకు వచ్చారు. వాళ్ళందరూ దేశ చరిత్రలోకి ఎక్కిరు. ఇవాళ భారతదేశంలో వాళ్ళకి అరుదైన బిరుదు ఉన్నది, అరుదైన గౌరవం ఉన్నది. కాబట్టి పదవి ఉంటేనే పని చేయాలి అనేది ఏం లేదు. పదవి లేకుండా పనిచేసే వాళ్ళకి గుర్తింపు తప్పకుండా ఉంటుంది. గత 5 ఏళ్ళు మన ఎమ్మెల్యే గారు పనిచేస్తే గుర్తింపు వచ్చింది. కాబట్టి పని చేస్తే గుర్తింపు వస్తుంది. పని ద్వారా మనం డివోటీ కావాలి, ఒక మంచి చెప్పిన శ్రద్ధగా వినాలి, అది రాసుకోవాలి, అతను చేయాల్సిన పని ఉంటే చేద్దాం, లేకపోతే మాత్రం కాదని చెప్పేద్దాం. అట్లా ప్రజల ముందు మనం ఎన్నడూ కూడా ఉండాల్సిన అవసరం లేదు. ప్రజలే మన దేవుళ్ళు. ఇలా ప్రజలు ఉన్నారు కాబట్టి మళ్ళా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ రేపు ఇంకోసారి ఎవరు కావాల్సిన తెలియదు. కాబట్టి ప్రజలందరూ కూడా మమేకమై ప్రజలు ఇప్పుడు భాగస్వాములై మనందరం కూడా పనిచేసి ఏదైతే ఎంపీపీ గారు, జడ్పీ గారు, ఎంపీటీసీ వీరందరూ కూడా కాబట్టి వీరందరూ కూడా భగవంతుడు ఆయురారోగ్యం కల్పించి వీరందరూ కూడా భగవంతుడు వీళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాన్ని ఆరోగ్యం కల్పించినందుకు మంచి కూడా నేను మనసారా కోరుకుంటూ నేను ముగిస్తాను. జై హింద్.
అందుకని ఈ రోజే ఆ కార్యక్రమం కాదు, వాళ్ళు ఏదో తొందరపడి 45 గంటల ముందే తొందరపడలేదు. నేను దాని గురించి అయితే మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఇంకా టైం ఉంది కాబట్టి. పార్టీ ఏదో అవసరం వాళ్ళకు ఉంది, కానీ మీటింగ్ పెట్టినా పెట్టకపోయినా 45 గంటల టైం ఉంది కాబట్టి నేనైతే పదవి విరమణ అనే మాట అయితే అనలేదు. నిజంగా మీ అందరి పాలకవర్గానికి ఈ 5 సంవత్సరాలు కష్టపడి అందరూ కలిసి కలిసి పనిచేసినందుకు, పార్టీలకు అతీతంగా ప్రజలకు ఏదైతే సేవ చేయాలనిందో ఆ కార్యక్రమంలో భాగంగా మీరందరూ కలిసి పనిచేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఒక చిన్న ఉదాహరణ, ఇప్పుడు మనం ఎంపీడీఓ ఆఫీస్ వెనకాల, మండల ఆఫీస్ వెనకాల ఒక చెట్టు నాటాం. చెట్టు నాటేటప్పుడు నాకు అనిపించింది, ఈ చెట్టు నాటుకున్నామంటే కింద వేర్లు అన్ని సక్రమంగా ఉంటేనే పైన చెట్టు ఫలాలు ఇస్తుంది. అంటే నేను అనేది ఏంటంటే సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, వీళ్ళందరూ దృఢంగా బలంగా ఉంటేనే ఒక ఎమ్మెల్యే పదవైనా ఒక ప్రభుత్వానికైనా పేరు వస్తుంది. మనందరం కలిసి ఎలా పనిచేస్తాం? ఈ చెట్టు నాటినట్టే మనం కూడా అందరం కలిసిమెలిసి పనిచేసి ఆ వేరు లేకనో ఆ చెట్టు లేకనో పనిచేసే ప్రతి పేదవాడికి ప్రతిఫలాలు అందించొచ్చని నా యొక్క ఆశ, అభిమానం. దాంతోనే ప్రతి ఒక్కరు మనందరం ముందుకు పోవాలని, అలాగే ఎప్పటికైనా సరే పేదవారికి సేవ చేయాలా, పేదవారికి చేసే కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కాకుండా మనకు స్వతంత్రంగా కొంతమంది బీఆర్ బ్రదర్స్ కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, అందరం కలిసి కనుక పేద ప్రజలు కనుక మనం దగ్గరైతే ప్రభుత్వం ఎప్పుడు అలాగే ఉండదు. మనందరం ఈ మాజీ అనేది లేకుండా ఎప్పుడు తాజాగానే ఉండొచ్చు అనేది నా యొక్క అభిప్రాయం నేను చెప్తున్నాను. ఎప్పటికైనా సరే మనందరం పేద ప్రజలకు ఏదైతే ఉందో వాళ్ళకి న్యాయం చేకూర్చే వరకు, వాళ్ళకి ప్రతిఫలాలు ప్రభుత్వం నుంచి వచ్చే మనం అందించే వరకు మన ప్రభుత్వాలు కానీ మనం కానీ ఎప్పటికీ ప్రజల్లో చిరస్థాయిగా నిలబడతామనే నా యొక్క అభిమానం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ రోజు మీరు అందరూ కష్టపడి ఈ 5 సంవత్సరాలు ఎలా పనిచేశారో రాబోయే రోజుల్లో కూడా ఇంతకంటే ఎక్కువ బాధ్యతని పార్టీలకు అతీతంగా పార్టీలు ఎలక్షన్ వచ్చినప్పుడు ఆ 4-5 రోజులు వారం రోజులు ఏదో మనం చిన్న చిన్న తేడాలు వచ్చినా కానీ తర్వాత మనం అందరూ కలిసిమెలిసి పనిచేస్తే గ్రామాలు డెవలప్ అయితే, మండలాలు డెవలప్ అయితే, ఒక ఎమ్మెల్యేగా కావచ్చు, ఒక ఎంపీగా కావచ్చు, ఒక మినిస్టర్గా కావచ్చు, ప్రభుత్వాన్ని పరిపాలించే సీఎం గారు కావచ్చు, మనందరి యొక్క అభిమతం కనుక కరెక్ట్ ఉండి మన గ్రామాలలో అభివృద్ధి చేసుకుంటేనే ప్రతి ఒక్కరికి పేరు వస్తుందని మనస్ఫూర్తిగా చెప్తూ, అలాగే ఒక చిన్న ఒకటి గుర్తు చేసుకోవాల్సి వచ్చింది, ఇదే శంకరన్న ఎంపీ చెబుతున్నాం. కానీ ఈ రోజు నేనేదైతే కార్యక్రమాలు చేసుకుంటే ఏదైతే వచ్చిందో నిజంగా నేను ఇప్పుడు ఆ రోజు ఇప్పుడు అది గుర్తుంచుకొని శంకరన్న బయటికి పోయినా మీకు చెప్తాను. నేను ఒక విషయం నేను అక్కడ కూర్చొని అంటే పరిస్థితులు ఎలా మారుతున్నాయో, మన ప్రజలకు ఎంతైతే దగ్గర అవుతున్నామో, ఎలా ఉంటున్నామో అనేది దాని ఒక నిదర్శనంగా అనుకుంటూ ప్రతి ఒక్కరూ పేదవారికి సాయం చేసే విధంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా చెప్తూ, అలాగే ఈ రోజు రేపు కానీ ఎల్లుండి కానీ పదవులను పొందుతున్న ప్రతి ఒక్క ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోను. ఇప్పుడు దాకా నాకు ఎలా ఈ 6 నెలలు సహకరించారు, రాబోయే రోజుల్లో కూడా ఎంతకన్నా అందరూ కలిసి మంచి పని చేసి అందరూ సహాయ సహకారాలు పొందుదామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.